నమస్తే. ఎన్నో విషయాలు ఎడ్యుకేషన్కి సంబంధించి మనకు వివరిస్తూ ఉన్నారు. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేయండి. డాక్టర్ శ్రవణ్ కుమార్ గారు న్యూ ఎరా జూనియర్ కాలేజ్ నుంచి డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. అట్ the same time పిల్లలకి మోటివేషన్ స్పీకర్గా కూడా పనిచేస్తున్నారు. మీరు డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు సార్ని. నేను సార్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఫస్ట్ మీట్లోనే చాలా ఇంప్రెస్ అయ్యాను. చాలా మంచి విషయాలు, నాకు తెలియని ఎన్నో విషయాలు నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సో ఈరోజు ఒక ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్, ప్రతి పేరెంట్ ఈ వీడియో వాచ్ చేయాలని నేను అనుకుంటున్నాను. పిల్లల mindset ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా వేరియేషన్స్ వస్తూ ఉంది. ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండట్లేదు. కారణం ఏంటంటారు మీ ఎక్స్పీరియన్స్లో? అట్ the same time చాలా చిన్న వయసులోనే, ఇంక్లూడింగ్ మీ, నేను ఎడ్యుకేషన్, నేను స్కూల్స్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు లవ్ అంటే సినిమాల్లో చూసిన లవ్వే మనం, అంటే love marriages, లవ్ అంటే. కానీ ఇప్పుడు స్కూల్ ఏజ్లోనే దాని గురించి మాట్లాడేస్తున్నారు పిల్లలు. What is love అంటే చెప్పేస్తున్నారు. మనకి తెలిసిన ప్రేమ తల్లిదండ్రులు, అక్కచెల్లెళ్ళు, ఇదే తెలిసి ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు దానికి డెఫినేషన్స్ మారిపోతున్నాయి, డిఫరెన్సెస్ వస్తున్నాయి చాలా వరకు. పిల్లల mindset మారిపోతుంది. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. At the same time parents ఏం నేర్చుకోవాలి, పిల్లలు ఎలా ఉండాలి, మీరు చెప్పండి.
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య కూడానండి. అంటే మీరు చెప్పారు ఒకప్పుడు సినిమాలు అని. అసలు ఒకప్పటి సినిమాల్లో ఒక హీరో హైలీ క్వాలిఫైడ్ పర్సన్గా ఉండేవాళ్ళు. చూడండి, ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి ఒక జాబ్ కోసం వెళ్ళేటువంటి హీరో, అదే సిమిలర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి హీరోయిన్ కలవడము, వాళ్ళల్లో ప్రేమ చూపించేవాళ్ళు. మీరు ఇప్పుడు సినిమాల్లో చూడండి, కొన్ని సినిమాలు కూడా టైటిలే 10th fail, లేకపోతే ఉంటే 10th class school love ఇట్లాంటివి. అంటే సినిమాలకి ఎంతవరకు అవునన్నా కాదన్నా సినిమా ప్రభావం పిల్లలపైన చాలా ఉంటుంది. ఇప్పుడు మేము కళాశాలలో చూస్తుంటాం, ఒక హెయిర్ స్టైల్ తీసుకుంటే ఏదో ఒక హీరో ఒకటి ఫాలో అవుతాడు, ఆ హెయిర్ స్టైల్ పిల్లవాడు ఇంప్లిమెంట్ అవుతాడు.
రైట్.
ఈ అమెరికాలో ప్లంబర్ ప్యాంట్స్ అని ఉంటాయి. అంటే ప్యాంటుకి నిండా పాకెట్స్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు స్పానర్స్, స్క్రూ డ్రైవర్స్ అవి పెట్టుకోవడానికి. ఏదో ఒక సినిమాలో ఒక హీరో అలాంటి ప్యాంటు తొడుక్కున్నప్పుడు మేము తర్వాత చూసాం, ఆ నీ కాలేజీ నిండా అవే ప్యాంట్లు ఉండడం. అంటే ఇమిటేషన్ చేయడానికి ఉంటారు. కాల్స్తే నేను విద్యార్థి లోకానికి నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు మొదటి హీరోలు అండి. ఎవరికైనా మీ అమ్మా నాన్న మొదటి హీరో హీరోయిన్ అనుకోవాలి.
తర్వాత చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు ప్రపంచంలో. నెక్స్ట్ మీ టీచర్స్ అయ్యుండొచ్చు, తర్వాత చాలామంది సైంటిస్టులు, ఈ దేశాన్ని పరిస్థితి మారడానికి కారణమైనటువంటి వాళ్ళు ఎంతోమంది. అంటే వాళ్ళ ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు హీరోలు, నిజమైన హీరోలు. ఇంకా చెప్పాలంటే సియాచిన్ లాంటి ప్లేసెస్లో -40 టెంపరేచర్లో ఈ దేశాన్ని అహర్నిశలు కాపాడుతున్నటువంటి సైనికులు మొదటి హీరోలని. మనం అందరం వాళ్ళకి నిజంగా కూడా పొద్దున్న లేవంగానే దండం పెట్టాలి. ఇవాళ మనం ఇక్కడ సుఖంగా ఉన్నామంటే వాళ్ళు కారణం. కానీ ఇక్కడ అంటే నేను ఎవరైనా ఈ సినిమా హీరోలకు నేను వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళని యువతని మంచి దారిలో నడిపించేటువంటి ప్రవర్తన ఉండేట్టుగా చూసుకుంటే దర్శకులు కూడా అలాంటి చర్యలు తీసుకోవాలనేది మాత్రం నా విన్నపం. ఎందుకంటే నిజంగా నేను పిల్లలకు కూడా చెప్తాను, సినిమా హీరోల్లో నిజమైన హీరోయిజం ఏముండదు. అంటే ఇమిటేషన్, లవ్ అనే మ్యాటర్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఇవాళ మనం చూస్తే 10th fail అయిన పిల్లవాడు లేకపోతే ఇంకో అమ్మాయి ఇద్దరేదో కలుస్తారు, వాళ్ళలో ప్రేమ, తల్లిదండ్రులు కాదనడము, ఇంటి నుంచి వెళ్ళిపోవడము, మోర్ ఆర్ లెస్ సినిమాలకి 90% కథ ఇదే ఉంటుందండి. దీంతో ఏమవుతుందంటే పిల్లలు కూడా ఓహో మనం ఇలా చేయొచ్చు. కొన్ని సినిమాలలో తండ్రిని ఒక బఫూన్గా చూపించడం, చాలా సినిమాలలో టీచర్స్ని లెక్చరర్స్ని బఫూన్గా చూపించడం, దీనితోటి పిల్లల్లో ఓహో మనం ఇలా చేయాలి అనుకుంటారు. ఇప్పుడు లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ కూర్చొని టీచర్ని ఏదో గేలి పెడితే ఓహో కాలేజీలో ఇలా ఉండాలేమో అనుకుంటాడు. 2.5 గంటల్లో చాలా నేర్చుకుంటాడు 2 సంవత్సరాల్లో మేము చెప్పిన దానికంటే. అందుకోసం సినిమాకి, ఒక సోషల్ మీడియాకి చాలా గొప్ప బాధ్యత ఉంది సమాజాన్ని నడపడంలో. నిజంగా చెప్పాలంటే అండి, హీరోల గురించి నేను చెప్పొద్దు కానీ అంటే ఫన్నీగా అనుకోవచ్చు, నెత్తి మీద వెంట్రుకలు వాళ్ళవి కాదండి, విగ్గులు ధరిస్తారు. ఒంటి మీద ఉన్న కంప్లెక్షన్ ఒరిజినల్ కాదండి, ఇంచ్ కోట్ మేకప్ ఉంటుంది. వాళ్ళు తొడుక్కునే డ్రెస్సులు ప్రొడ్యూసర్ ఇచ్చినవి, చెప్పే డైలాగులు ఇంకోళ్ళు రాసినవి, పాట ఇంకోళ్ళు పాడింది. కొంతమంది చాలామంది ఆర్టిస్టులకు డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటారు, వాయిస్ కూడా వాళ్ళు కాదు, ఫైట్స్ ఒరిజినల్ కాదు, డ్యాన్స్ ఒరిజినల్ కాదు, కొరియోగ్రాఫర్ డిజైన్ చేస్తాడు. ఒక బిల్డింగ్ 10 ఫ్లోర్ నుంచి దూకుతాడు, ఏం కాదు. మనకేమో వాష్రూమ్లో కాలు జారితే కాలు ఇరుగుతుంది.
రైట్.
అంటే ఏది నిజం? అది రియల్ లైఫ్, ఇదేమో రియల్ లైఫ్. రియల్ లైఫ్ని ఒక ఎంటర్టైన్మెంట్గా తీసుకున్నప్పుడు తప్పులేదు, కానీ రియల్ లైఫ్ని రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. అందుకోసం తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ముఖ్యంగా గమనిస్తుండాలి. వాళ్ళ స్నేహితులు ఎవరెవరు ఉన్నారు, ఎవరితోటి మాట్లాడుతున్నారు. ఒక ఏజ్ తర్వాతనండి, 15 సంవత్సరాల తర్వాత స్నేహితులే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ అంటే డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు, అంటే ఒక 20 ఇయర్స్ వచ్చే వరకు స్నేహితులు ఏం చెప్తే అదే వేదం. మదర్ చెప్తే మమ్మీ నీకు తెలియదు అంటాడు, ఫాదర్ చెప్తే డాడీ నీకు అసలు నువ్వు చదువుకోలేదు కదా, నేను ఇలాగే ఉంటుంది, మా ఫ్రెండ్స్ ఇలా చెప్తున్నారు అంటాడు. టీచర్ చెప్తే విసుక్కుంటాడు, అబ్బా మళ్ళీ మళ్ళీ మొదలెట్టాడు రా అని. కానీ స్నేహితుడు చెప్తే మంచిగా అనిపిస్తుంది. మీరు ఒకటి గమనించవచ్చు, ప్రపంచంలో ఎవరికైనా చెడు అలవాట్లు లాంటిది తాగుడు కావచ్చు, ధూమపానం, సిగరెట్ తాగడం కావచ్చు, ఏ తల్లి పిల్లవాడికి పాల ప్లేస్లో ఆల్కహాల్ పోయేదండి.
రైట్.
ఏ తండ్రి అతను సిగరెట్లు అలవాటున్నా తాగుడు అలవాటున్నా సిగరెట్ తాగుబేటా అని అతనికి నేర్పించడు. రోజు మందు తాగురా అని అతనికి పోయాడు. కానీ ఎలా అలవాట్లు అవుతున్నాయి?
చదువుకున్న వాళ్ళు కూడా, చదువుకోని వాళ్ళని పక్కన పెట్టండి, ఇవాళ white collar crime is more than the crime from illiterates అండి సొసైటీలో. చదువుకున్న వాళ్ళు చేసే తప్పులే ఎక్కువ. అందుకోసం ఎక్కడి నుంచి వస్తున్నాయంటే స్నేహితులు. అందుకోసం ఒకడిని చూసి ఒకడు అనేది చేయొచ్చు. ప్రేమ అనే దానికే ఇవాళ మార్చేశారు. ఇప్పుడు మా గురువుగారు చెప్తుండేవారు ఫన్నీగా, before marriage I love you, after marriage I leave you అని ప్రాసెస్ నడుస్తుంది అని.
ఓకే.
అంటే ఇక్కడ ఏమో డైవర్స్ రేట్ కూడా ఎంత పెరిగిందో మనం చూడొచ్చండి సొసైటీలో. భారతీయ జీవన విధానానికి చాలా గొప్ప ప్రాముఖ్యం ఉంది. ఇవాళ ఫారినర్స్ కూడా దీన్ని చూసి ఇన్స్పైర్ అవుతున్న సమయంలో మనం చెడగొట్టుకుంటున్నాం.
రైట్.
ఎందుకంటే దానికి చాలా యాంగిల్స్ ఉన్నాయి, ఒకటే చెప్పలేము, ఒక సినిమాలే కాదు, చాలా యాంగిల్స్ ఉన్నాయి. ఒక కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు అందరూ గురువులు, చాలామంది కౌన్సిలర్స్ ఉండేవాళ్ళు. ఇవాళ చిన్న చిన్న న్యూక్లియస్ ఫ్యామిలీస్లో ఏమవుతుంది అంటే తల్లిదండ్రి ఇద్దరూ జాబులు చేయాల్సిన పరిస్థితి, వాళ్ళు సమయం ఇవ్వట్లేదు పిల్లలకి. ఈ పిల్లలు ఏం చేస్తున్నారు, స్నేహితాన్ని బయట ఎత్తుక్కుంటున్నారు. తల్లి తండ్రి ఫ్రెండ్స్ అవ్వాలండి. వీటికి ముఖ్యంగా ఫుల్ స్టాప్ పెట్టాలంటే తల్లి తండ్రి అట్లీస్ట్ రోజు ఒక 10 నిమిషాలైనా ఏమైంది స్కూల్లో కాలేజీలో అని కనుక మాట్లాడి వాళ్ళకి ఫ్రెండ్స్గా ఉంటే ఏ విషయాలైనా వాళ్ళతో షేర్ చేసుకుంటారు. చాలామంది పేరెంట్స్ నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చానని విసుక్కోవడం, పిల్లల్ని ఏమీ చెప్పనీయకపోవడం, కొన్ని రోజులకు ఏమవుతుందంటే బయట స్నేహితాలు ఎత్తుక్కుంటారు. అందుకోసం ఈ లవ్ మ్యాటర్స్ అప్పుడు నాన్న జీవితం అంటే ఇది, నువ్వు ఒక స్టేజ్కి నువ్వు ఒక క్వాలిఫైడ్ పర్సన్గా అయిన తర్వాత వాడికి ఏది మంచి ఏది చెడు అని తెలుస్తుంది. దీన్ని లవ్ అనే కంటే ఇదంతా మనకు తెలుసండి ఇన్ఫాచ్యుయేషన్. ఆ ఏజ్ ఏంటంటే ఇమ్మెచ్యూర్డ్ ఏజ్, దాంట్లో దాన్ని లవ్ అని పేరు పెట్టుకుంటారు వాళ్ళు. కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. అందుకోసమే ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత తప్పుడు నిర్ణయాలు తీసుకునే వాళ్ళు తక్కువ ఉంటారు. ఈ ఏజ్లో పక్కదారులు పట్టినప్పుడు వాళ్ళు ఇంకొకటి, చాలామంది అండి మన దగ్గర అంబానీ కొడుకులు, బిర్లాల కొడుకులు, లేకపోతే అదానీల కొడుకులు ఉండరు. 98% ఒక మధ్యతరగతి ఆరు అంతకంటే దిగువ మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. తల్లి ఏం కష్టపడుతుంది, తండ్రి ఏం కష్టపడుతున్నాడు నాకు ఈ ఫెసిలిటీ ఇవ్వటానికి. ఇవాళ చాలామంది అనాథలు ఉన్నారు ప్రపంచంలో, చాలా మెంటల్లీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉన్నారు. మన ఆరోగ్యం ఉంది, మనకు ఆరోగ్యం ఉందంటే అన్నీ ఉన్నట్టు. నా దృష్టిలో అండి ఆరోగ్యవంతుడు చాలా ధనవంతుడు అండి. ఇవాళ కళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు పారా ఒలింపిక్స్లో మనం చూస్తున్నాం, చాలా గొప్ప గొప్ప ఆటలు ఆడుతున్నారు, ప్రైజెస్ తీసుకొస్తున్నారు. అన్నీ ఉన్నవాళ్ళు హ్యాండిక్యాప్డ్ లాగా ఉంటున్నారు.
రైట్.
అందుకోసం అది ఆలోచించాలి. ఇవాళ నా కుటుంబం, మా నాన్న ఒక కార్ డ్రైవింగ్ చేసి నన్ను చదివిస్తున్నాడు, ఒక టైలరింగ్ చేసి చదివిస్తున్నాడు, ఒక చిన్న కిరాణా షాప్లో చేసి చదివిస్తున్నాడు. ఒక 10 ఏళ్ల తర్వాత నేను నా కుటుంబ పరిస్థితిని మారుస్తాను అనేటువంటి ఒక ధ్యేయంతో ముందటికి వెళ్తే ఆ పిల్లవాడు ఇలాంటి సమయంలో అంటే 16-15 సంవత్సరాలలో ఈ లవ్లు ఇలాంటి డీవియేషన్స్ కుదరదండి. అందుకోసమే నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు ఒక ధ్యేయం ఉండాలి. ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక లక్ష్యాన్ని కనుక పెట్టుకుంటే ఈ చిన్న చిన్నటువంటి డిస్టర్బెన్సెస్ వాడిని ఎలాంటి కూడా అస్థిరత పరచకుండా ఉంటాయని మనం చెప్పొచ్చు. అందుకోసమే వాళ్ళు మంచి వాళ్ళతోటి కలవడం, మంచి వాళ్ళతోటి మాట్లాడడం, మంచే చూడడం, మంచే వినడం, మంచే చదవడంతో మంచిగా ఉంటాడు.
బై బర్త్ ఎవడు చెడువాడు కాదండి, వాడి సహవాసం, వాడి ఇన్ఫ్లుయెన్సెస్, ఎవరితో తిరుగుతున్నాడు అనే దాన్ని బట్టే వాడి అలవాట్లు కూడా ఉంటాయి.
అదే ఉంటుంది.
అందుకోసం పిల్లలు ఎప్పుడు కూడా మంచి సాహిత్యాన్ని చదవడం మనం నేర్పించాలి. తల్లిదండ్రుల బాధ్యత. ఒక కథ ఇచ్చి, ఒక పంచతంత్ర పుస్తకం ఇచ్చారు, ఇది చదువు అని చెప్పాలి. ఏ మతం వాళ్ళైనా, వాళ్ళు బైబిల్ అవుతే ఆ బైబిల్ చదవమని చెప్పాలి. ఏ మతమైనా చెడు చెప్పదండి. అందుకే వివేకానందుడు చెప్తాడు, "Be good and do good, that is the whole of religion" అని.
రైట్.
అందుకోసం మంచి చెయ్యి, మంచిగా ఉండని ఏ మతమైనా చెప్తుంది. చెప్పే మార్గాలు వేరే ఉండొచ్చు, చెప్పే కథలు వేరే ఉండొచ్చు, చెప్పే పద్ధతి వేరే ఉండొచ్చు. కానీ మనకు ఈ ఒక ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి ఒక అదృశ్యమైన శక్తి, దానికి ఏదైనా పేరు పెట్టండి, దాన్ని రాముడు అనండి, అల్లా అనండి, are Jesus అనండి. పిల్లలకి అలాంటి సాహిత్యాన్ని మనం చదివించి వాళ్ళకి మనం స్నేహితులుగా ఉన్నప్పుడు ఈ బయట చెడు సహవాసాలు దూరంగా ఉంటాయి. అందుకోసం ఈ టెంపరరీ అట్రాక్షన్స్కి కనుక పిల్లలు కనుక లోబడితే పర్మనెంట్ సాటిస్ఫాక్షన్ని పోగొట్టుకుంటారు అనేది ప్రతి యువత కూడా గమనించాలి. అందుకోసం తల్లిదండ్రులు ఎప్పుడూ చెడు ఆలోచించరండి. పిల్లలు వృద్ధాశ్రమాల్లో ఉంచినా నా పిల్లవాడు బాగుండాలి అనుకునేటువంటి గొప్ప వాళ్ళు ఎవరు అంటే తల్లిదండ్రులే. పిల్లవాడు రోజు భోజనం పెట్టకపోయినా, వృద్ధాశ్రమాల్లో ఉంచి వీళ్ళ కష్టంతో బతుకుతున్నా నా కొడుకు ఐఏఎస్ అని చెప్పుకుంటుంది తల్లి. అప్పుడు కూడా చెడు ఆలోచించదు. అలాంటి తల్లిదండ్రుల్ని మనము మీరు మీకు పనికిరారు అని చెప్పేసేసి బయట పెట్టేసి మనం ఎవరితోటో పోయి తర్వాత ఇబ్బంది పడ్డప్పుడు వీళ్ళ సపోర్ట్ మిస్ అవుతుంది. వాళ్ళ చాలా సమస్యలకి కారణం మనం వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తామండి. వెస్ట్రన్ కంట్రీస్లో ప్రాబ్లం ఈ డిప్రెషన్స్, స్కూళ్ళల్లోకి వెళ్ళి గన్ తీసుకొని చిన్న పిల్లల్ని కాల్ చేస్తారు 150 మందిని. ఎందుకు అంటే 18 సంవత్సరాల తర్వాత ఉన్న ఆస్తులు ఏమైనా ఉంటే ఇచ్చి బయటికి వెళ్ళిపోమంటారు అక్కడ.
ఓకే.
తర్వాత ఈ తండ్రి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, తల్లి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. కానీ అక్కడ పిల్లల్ని చెప్పేవాళ్ళు ఉండరు. మన దగ్గర పిల్లలు పుట్టి పెళ్ళైన తర్వాత మనుమలు మనుమరాళ్ళ వరకు కూడా తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళు కేర్ టేకర్స్గా ఉంటారు.
గొప్ప సంస్కృతి.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీళ్ళందరూ నీకున్నామంటారు. ఈ సమాజాన్ని, ఈ ఫెసిలిటీని మనం మిస్ అవుతున్నాం వీటిలలో. ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు మనం చూస్తున్నాం, వాళ్ళ కోపం వచ్చేసేసి ఆ పిల్లవాడిని చంపడము, పిల్లని చంపడం దానికి వరకు వెళ్తుంది. ఎందుకంటే దీంట్లో ఆ ప్రేమనే కారణం. అంటే అయ్యో నా సంతతి ఇలా అయిపోతుంది అనేటువంటి బాధ. కానీ పిల్లలు కూడా తండ్రికి ఒకవేళ నిజంగానే అతను మంచి చేస్తున్నాడు అనుకున్నప్పుడు వాళ్ళ మనసు గెలవాలి. నువ్వెవరో తెలియని అమ్మాయి మనసో అబ్బాయి మనసో గెలవగలిగావు, ఇన్నేళ్ళు పెంచినటువంటి తల్లిదండ్రుల మనసు గెలవడంలో తప్పే ఉంది.
రైట్.
అలా చేసినప్పుడు నీకు ఆ సమాజంలో నీకు ఆ స్థాయి అలాగే ఉంటుంది, వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటారు, తప్పు అనను నేను. కానీ చదువుకునే సమయంలోనే ప్రేమ అని దానికి ఇన్ఫాచ్యుయేషన్కి ప్రేమ అని పెట్టుకొని జీవితాన్ని పాడు చేసుకోవద్దని మాత్రం యువత అర్థం చేసుకోవాలండి.
చాలా చక్కగా చెప్పారు సార్. అసలు ఎలా ఉండాలి ఒక విద్యార్థి, వాళ్ళ mindset ఏ విధంగా ఉండాలి అనేది చాలా చక్కగా చెప్పారు.
ఈ ప్రపంచంలో అన్ని బంధాల కన్నా గొప్ప బంధం ఏంటి అంటే స్నేహ బంధం అని చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే దానికి రక్త సంబంధం లేదు. నువ్వు నేను వేరు, ఎక్కడో ఉంటాం, ఎక్కడో పుడతాం, ఎక్కడో కలుస్తాం. కానీ ఆ కలిసే పద్ధతి, ఆ కలిసే స్నేహం చాలా గొప్పగా ఉన్నప్పుడే సమాజం కూడా బాగుంటుంది, యువత బాగుంటుంది. ముఖ్యంగా యువత బాగుంటే ఇప్పుడు శ్రవణ్ కుమార్ సార్ చెప్పినట్టుగా ప్రపంచం అంతా బాగుంటుంది. అంతటి హ్యాపీ లైఫ్ స్టార్ట్ అవ్వాలి ఎక్కడ అంటే పేరెంట్స్ దగ్గర నుంచి. తల్లిదండ్రులు ఎప్పుడైతే జాగ్రత్త వహిస్తారో, వాళ్ళని ఏ విధంగా పెంచుతారో, పెంపకం మొదటి నుంచే స్టార్ట్ అవ్వాలి. డే వన్ నుంచి వాళ్ళు తీసుకునే కేర్, వాళ్ళ పిల్లలు ఏ విధంగా ఉన్నారో అని ప్రతి క్షణం అనుక్షణం వాళ్ళని కనిపెట్టుకొని ఉండే తల్లిదండ్రుల్ని మనం చూస్తూ ఉంటాం సమాజంలో. కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ జరుగుతుంటాయి. అలాంటి మిస్టేక్స్ జరగకూడదని మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రతి తల్లిదండ్రులు, ప్రతి విద్యార్థులు, ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రవణ్ కుమార్ గారిని డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. మరో మంచి వీడియోతో, మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.